లో అభివృద్ధి లేదంట. ఏం చెప్పారు? చెప్పడం కూడా ఎక్కడ? ఇదే గాంధీ తాత దగ్గర. గాంధీ తాతను ఇంతకు ముందు చూసింటే ఏ విధంగా గాంధీ తాత ఉన్నాడు, ఈ రోజు గాంధీ తాత ఏ విధంగా ఉన్నాడు అని చెప్పి ఈ రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, ఆ క్లబ్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, ఆ షటిల్ కోర్ట్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, ఆ మున్సిపల్ ఆఫీస్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. వాళ్ళకు మాత్రం కాదంట. గుత్తి రోడ్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, కర్నూలు రోడ్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, వెంకటాపురం రోడ్ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. వాళ్ళకు మాత్రం అభివృద్ధి కాదంట. ఇక్కడ నుంచి గోసానపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, చింతలపాటి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, కొచ్చెరువు రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, మరి బాయిపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, పిఆర్ పల్లె రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, జక్సానికుంట రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, నల్లమేకలపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, చివరకు డి రంగాపురం రాయలచెరువు రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, ఇక్కడ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, అదేవిధంగా కోట్రాయి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, గుండాల రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. వాళ్ళకు మాత్రం కాదంట. అనుంపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, మిద్దెపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా, చివరకు చివరకు మారుమూల ఉన్న రేకుల కుంట రోడ్డు అభివృద్ధి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళకు మాత్రం అభివృద్ధి కాదు. ఇంతకు ముందు అదేవిధంగా ఆలూరు ప్రయత్నం రెండు సార్లు చేసిన తర్వాత ఎమ్మిగనూరు కూడా ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా అని, కర్నూలు పార్లమెంట్ ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా అని, ఈ రోజు వచ్చి అన్ని వదిలిపెట్టి మీకు డోన్ తప్ప ఎక్కడా టికెట్ లేదంటే ఆ టికెట్ భిక్షం మాదిరి తీసుకొని ఇక్కడికి వచ్చి ఇది మా అడ్డా అని అంటారు. అంత ఎట్టిగా దొరికిందమ్మా డోను, అంత ఎట్టిగా దొరికిందా? మీరు వచ్చిన వెంటనే పదహైదు రోజులు మూడు వారాల పాటు మీ ఆఫీసు ఒక ఫంక్షన్ హాల్ నుంచి జరిపిన మాట వాస్తవమా కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ఫంక్షన్ హాల్లో జరుపుతున్నారో ఆ వ్యక్తి మీ పక్కన ఉండి ఇది కట్టేటప్పుడు సంవత్సరం రోజులు కోర్టు పై ఆపిన మాట వాస్తవమా కదా? మున్సిపల్ ఆఫీసు అదే వ్యక్తి ఎవరి ఫంక్షన్ హాల్లో అయితే మీరు నివాసంగా పెట్టుకున్నారో ఆ వ్యక్తి ఆపినది వాస్తవమా కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో టెంకాయ కొట్టి గెలుపు మొక్కుకొని వస్తారు. కానీ ఏ రోజు కూడా వాళ్లకు గుడి కట్టించేది పోయి పడిపోతా ఉంటే కనీసము ఆ గుండాల క్షేత్రానికి రోడ్డు వేయాలని కూడా అనుకోలేదు. పదహైదు కోట్ల రూపాయలతో ఆ క్షేత్రం అభివృద్ధి జరుగుతా ఉంది, అది అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా.
అని అనుకుంటారు, అంతేనా? ఈరోజు అడుగుతా ఉన్నా, గుండె మీద చేయి పెట్టి మీరు పూజ చేసినారు వాస్తవమే ఇంటికి, ఆ ఇండ్లు మీరా కొంటుండేది లేదా ఇవన్నీ ఆపిన వ్యక్తి పేరు మీద అగ్రిమెంట్ ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంత అన్యాయంగా మాట్లాడతారండి. మళ్ళా పైగా మంత్రి ఎక్కడా అంట. ఎక్కడుంటాడండి మంత్రి? లారీ డ్రైవర్ ఎక్కడుంటాడండి? ట్యాక్సీ డ్రైవర్ ఎక్కడుంటాడండి? ఉద్యోగి ఎక్కడుంటాడండి? ఒక రైతు ఎక్కడుంటాడండి? కరోనా కాలం గుర్తు తెచ్చుకుంటే భయపడి ఎవరు ఏరోప్లేన్ ఎక్కేదానికి భయపడే కాలంలో, ఎయిర్పోర్ట్లలో మనుషులు లేనప్పుడు ఈ రాష్ట్రము కోసము ఈ మంత్రి ఒకటిన్నర సంవత్సరం ప్రాణం అర్పించి తిరిగిన మాట గుర్తు చేస్తా ఉన్నా. మీరు ఎక్కడున్నారండి కరోనా అప్పుడు? ఉన్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. మంత్రి ఆ బడిలో ఉన్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. మంత్రి ఆ ఆఫీసులో ఉన్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. ఏ విధంగా చేసుకోగలిగినాం ఇవన్నీ? నన్ను స్థానికునిగా భావించి, మీ బిడ్డగా భావించి, మీ బిడ్డగా నన్ను రెండు వేల పద్నాలుగులో గెలిపించుకొని, మీ బిడ్డగా నన్ను రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకున్నందుకు కాదా ఈ అభివృద్ధి జరిగినదని చెప్పి అడుగుతా ఉన్నాను. మీ బిడ్డగా నన్ను గెలిపించుకున్నందుకు కాదా ఈ రోడ్డు పట్టేది? మీ బిడ్డగా నన్ను గెలిపించుకున్నందుకు కాదా ఈ బిల్డింగ్ కట్టినది? మీ బిడ్డగా నన్ను గెలిపించుకున్నందుకు కాదా క్లబ్ కట్టినది? మీ బిడ్డగా నన్ను గెలిపించుకున్నందుకు కాదా గాంధీ తాత బొమ్మ పెట్టినది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను కదా. నీతికి అవినీతికి ఇక్కడ నుంచి ఇక్కడికి దిగాల్సిన ఫ్లైఓవరు ఎందుకు పోతూనే ఉందో తెలీదండి. ఫ్లైఓవరే కాకుండా అంగళ్ళ దగ్గర కానీ, బంకుల దగ్గర కానీ, బియ్యం దగ్గర కానీ, చివరికి ఇచ్చిపెట్టకుండా బెల్లం దగ్గర కూడా వసూలు చేసే మాట వాస్తవా కాదని చెప్పి నేను అడుగుతాను. ఇంట్లో ఎప్పుడన్నా కానీ ఒక రాష్ట్రం గురించి ఏదైనా మాట్లాడిన దాఖలాలు ఉంటే దయచేసి మాకు తెలియపరచాలని చెప్పి నేను వినయంగా అడుగుతా ఉన్నాను. మీరు ఈ జిల్లా కోసం ఏదైనా కానీ ఒక రైల్వే మంత్రిగా చేసింటే దయచేసి తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నా. పైగా అభిమానం ఉందంట, వేరే లేదంట. అబ్బా ఎంత బాగా అభిమానం ఉన్నందుకైనా ఇక్కడ ఓడిపోయిపోయినది, అభిమానం ఉన్నందుకైనా ఆలూరులో ఓడిపోయినది, అభిమానం ఉన్నందుకైనా ఆలూరులో ఇంకోసారి ఓడిపోయినది, అభిమానం ఉన్నందుకైనా కర్నూలు రెండు సార్లు ఓడిపోయినది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు ఒక్కరికేనండి అభిమానం ఉండేది? రాజకీయం చేసే ప్రతి ఒక్కరికి అభిమానం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీటింగ్లలో అండి దొంగ కేసులు పెట్టిండేది ఎవరన్నా ఇక్కడ చెప్తారా దొంగ కేసులు పెట్టినామని? దొంగ కేసులు మీరా మేమా పెట్టిండేది అని చెప్పి సభాముఖంగా అడుగుతా ఉన్నా. దొంగ కేసులు పెట్టేది కాక సాక్షాత్తు మీరు దొంగల ఇంటికి పోయి మమ్మల్ని గెలిపిస్తే మిమ్మల్ని లీడర్లకు చేస్తామని చెప్పిన మాట వాస్తవా కాదని చెప్పి అడుగుతా ఉన్నా.
దొంగల ఇంటికి పోయి మమ్మల్ని గెలిపిస్తే దొంగతనం అలౌ చేస్తాం, పర్మిట్ చేస్తాం, ఒప్పుకుంటామని చెప్పిన మాట వాస్తవం కాదని అడుగుతాం. ఎవరండి దొంగ కేసులు పెట్టిండేది? నీతి అంట, అవినీతి అంట. ఇక్కడే కానీ ఒక గలాట కానీ ఒక కొట్లాట కానీ రాజకీయ పరంగా విన్నారు ఎక్కడన్నా? అంత జాగ్రత్తగా కాపాడుకొని వస్తే పదహైదు రోజులు మూడు వారాల్లో ఎన్ని రకాల గలాటాలు కొట్లాటాలు సృష్టిస్తున్నారో ఒక్కసారి అందరు గమనించాలని చెప్పి అడుగుతా ఉన్నా. కట్టెలు పట్టుకొని, రాళ్ళు పట్టుకొని, జీపులు వేసుకొని ఒకరి వెంట ఒకరు పడుతూ ప్రతిరోజు కొట్లాటలే. అంటే ఏ సంస్కృతి మళ్ళా మీరు తీసుకురావాలని అనుకుంటున్నారు? పైగా ఎంత సంతోషంగా మేమిద్దరం ఒకటే. అబ్బా ఎంత చక్కగా చెప్పినారండి, ఎంత చక్కగా చెప్పినారు, మేమిద్దరం ఒకటే అని. అంటే మూడు నాలుగు దశాబ్దాల నుంచి ఈ ప్రాంతం అంతా ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ఫ్యాక్షన్ పెట్టుకొని ఎంత మంది ప్రాణాలు పోగొట్టుకుంటే వాళ్ళ కుటుంబాలందరూ మేమిద్దరం ఒకటి అంటే మిమ్మల్ని చూసి మురిసిపోయి ఆనందపోయి ఆహా అని చెప్పి సంతోషపడాలి. అదేనా మీ కోరిక? ఎంత అన్యాయంగా అండి మాట్లాడుతున్నాము. ఇక్కడికి వచ్చింటే ఇంతకుముందు వక్త చెప్పినట్లుగా, చైర్మన్ గారు చెప్పినట్లుగా ఒక రిక్షా వస్తే ఒక రిక్షా ఎదురుపోయేది కష్టం. వర్షం పడితే బురద లోపల ఈ ప్రాంతం అంతా కూడా కూరగాయలు బురదలో పడి ఉంటే మనమందరం కూడా కాళ్ళు నీళ్ళల్లో పెట్టుకుంటూ నడిచేవాళ్ళం. ఇటువైపు రైలు శబ్దం వచ్చిన తర్వాత లేట్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రిక్షాలో స్టేషన్ చేరగలుగుతామా లేదా అని సందేహం. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ఎంత దూరము ప్రయాణం చేసినామనేది ఒక్కసారి అందరూ కూడా గమనించాలని చెప్పి మనం చేసుకుంటాం. చూసుకోండి, మీరే పెట్టుకోండి, రేపొద్దున మీరే అన్ని చేసుకోండి. ఇదేనండి ప్రజాస్వామ్యం అంటే. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? అంటే వాటిలను కూడా ఆక్షన్కు పెట్టిన మాట ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు ఇన్ని నీతి మాటలు మాట్లాడేటప్పుడు ఒక్క ప్రశ్న, మీరు ఎనిమిది మందితో పాటు మంత్రి అయినప్పుడు ఏ పరిస్థితుల్లో మంత్రి అయినారు? ఆ రోజు రాష్ట్రం విభజన జరుగుతూ ఉంటే మనమందరం కూడా వంట వార్పని హైవేలు రోడ్లలో ఉన్నప్పుడు మీరు పోయి చీకటి ఒప్పందం సోనియా గాంధీతో చేసుకొని ఆ చీకటి ఒప్పందంలో భాగంగా మిమ్మల్ని మంత్రి చేస్తున్నాము ఎనిమిది మందిని. మీరు రాష్ట్రంలో అల్లర్లు జరగకుండా చూసుకోవాలంటే విభజనకు మీరు సపోర్టుగా మంత్రి పదవి తీసుకున్న మాట వాస్తవమా కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా.